హాయ్ వియర్స్, టెర్రస్ గార్డెన్కి వచ్చాను. ఏంటని చూస్తున్నారా? ఎండ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. మామిడికాయ కోసుకెళ్దామని డాబా పైకి వచ్చానండి. ఆవబెట్టినటువంటి పచ్చడి చేద్దాము అని అనిపించింది. ఒక మామిడికాయ తెచ్చుకున్నాను. వేడి వేడి అన్నంలోకి చక్కగా పుల్లగా కారంగా పచ్చడి చేసుకుందామని అనిపించిందండి. దానికి కావలసిన ఒక మామిడికాయ కోసుకొచ్చుకున్నానండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, తిరగమాత పెట్టుకోవడానికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, నూనె. ఆవాలు ఎండుమిరపకాయలు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎందుకంటే ఆవ పెట్టుకోవటానికండి, అంటే పచ్చడి ఆవ పెట్టుకొని మనం చేసుకుంటాము ముక్కల పచ్చడి. ఇలాగ మనం మామిడికాయ చెక్కు తీసేసి ముక్కలు తరిగేసుకున్నామండి. ఎండుమిరపకాయలు కూడా మధ్య కట్ చేసుకున్నాము. ఆవాలు, ఇంగువ, పసుపు, ఉప్పు, నూనె ఇవన్నీ కూడా మనం దగ్గర పెట్టేసుకున్నాం. ఉప్పు తర్వాత వేసుకుందాం ముక్కల మీద. ముందు ఈ నాలుగు మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా నేను ముక్కలు చేసుకున్నటువంటి ఎండుమిరపకాయలని వేసేసాను. కారం తింటాము అని అనుకుంటే గుంటూరు కాయలు వేసుకోవచ్చండి. మేము కారం తినలేము కాబట్టి కమ్మగా చేస్తున్నాను పచ్చడి. బేడకి కాయలు వాడానండి, కలర్ కూడా బాగుంటుంది. ఒక 3 చెంచాల ఆవాలు తీసుకున్నాను. ఈ ఆవఘాటేనండి ఈ పచ్చడికి మనం ఈ చేసుకునేటటువంటి ఈ పేస్టే రుచి. అలాగే ఒక్క చెంచా నూనె వేసానండి. ఎండుమిరపకాయలు, పసుపు, ఆవాలు, నూనె, కొద్దిగా 2 చెంచాలు నీళ్లు వేసేసి ఇది ఒక్కసారి గ్రైండ్ చేశానండి. ఇట్లా చూడండి, కచ్చా పచ్చాగా చేసేసుకున్నటువంటి ఈ ఎండుమిరపకాయల మిశ్రమంలో ఇప్పుడు మామిడికాయ ముక్కలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకుందాము. ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా మనం ఈ మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కారంలో వేసేసి ఇప్పుడు దానిపైన ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. మామిడికాయలు మనకి ఈ సీజన్లో కదండి వచ్చేది. మీరు ఎప్పుడన్నా మార్కెట్ నుంచి మామిడికాయలు తెచ్చుకున్నా, లేదు మీ ఇంట్లో ఉన్న మామిడికాయలు అయినా సరే, కొద్దిగా ఇంగు కూడా వేసానండి ఉప్పుతో పాటు. ఇది చూడండి, ఇట్లా గ్రైండ్ చేశాను. పచ్చడి ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా. ఇలాగ మొత్తం గ్రైండ్ చేసేసుకున్న పచ్చడికి మనం తిరగమాత పెట్టుకోవాలి. మనం ఈ సీజన్లో మామిడికాయలు వస్తాయి కదా, ఇలాగ అప్పటికప్పుడు అండి, అంటే మనం విడిగా ఉంటే 1-2 రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల దాకా ఉంటుందండి. ఈ పచ్చడిని మనం ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందాం. ఒక బాండీ వేడి చేసుకుని అందులో నేను ఒక 4 చెంచాలు నూనె తీసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ ఇవన్నీ వేసేసి చక్కగా ఆవాలు చిటపట్లాడి ఇంగువ మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను. పచ్చళ్ళకి వేరుశనగ నూనె కదండి రుచి.
ఇప్పుడు తిరగమాత అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కిందకు పెట్టేసుకుని చల్లారనిద్దామండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిని తిరగమాతలో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందామండి. మిక్సీ జార్లో పచ్చడి అంతా కూడా మనం తిరగమాతలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి ఈ బాండీలోకి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, రుచి కూడా అంతే బాగుంటుందండి. ముక్కలతో కూడా ఆవ పచ్చడి చేసుకోవచ్చండి. ఇది ఏంటంటే కారంలో మామిడికాయ ముక్కలు చక్కగా గ్రైండ్ అవుతాయి కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంగు వాసనతో వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఎన్ని కూరలు ఉన్నా కూడా ఒక పచ్చడి అనేది ఉంటే మనకి సైడ్న కడుపు నిండుగా ఉంటుందండి. ఇప్పుడు ఈ తిరగమాత మొత్తం కలిపేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటుందండి. ఒక వారం రోజుల దాకా మనకి నిలవ ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని ఆవ మామిడి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం పచ్చడి అంతా కూడా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి, అంతే రుచిగా కూడా ఉంటుందండి పచ్చడి. పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. ముక్కలతో కూడా మనం దీన్ని చేసుకోవచ్చు. ఆవ పేస్ట్ చేసుకుని ముక్కలపైన మనం ఈ ఆవ పేస్ట్ వేసేసుకుని ఆవ పెట్టుకుని కలుపుకోవచ్చండి. అది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. కానీ ఇలాగ పచ్చడిలాగా రుబ్బుకుంటేనే ఆ పులుపు కారము అన్నీ కూడా మనకి ఈ పచ్చడికి పడతాయండి. ఇంత రుచికరమైనటువంటి ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి చూడండి. Thank you.